పి గన్నవరం అసెంబ్లీ కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు లంకల గన్నవరం వాడరేవుపల్లి మానేపల్లి గ్రామాలలో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు ప్రజలకు ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలోని అంశాలను వివరించారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే లంక గ్రామాలన్నీ అభివృద్ధి చేస్తామని గిడ్డి సత్యనారాయణ చెప్పారు వరద ప్రభావితమైన ఈ ప్రాంతానికి బ్రిడ్జిలు వేస్తామని ప్రజలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు గ్రామాల్లో నెలకొన్న త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూస్తామని తెలిపారు ప్రచారంలో భాగంగా ఈరోజు పీగన్నవరం నియోజకవర్గంలో రావడం జరిగింది కిటి సత్యనారాయణ గారి నాయకత్వం బలోప బలోపతం చేయడానికి ఇక్కడ ఆయనతో పాటు ప్రచారంలో ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది సో ఆయన ర్యాలీలో భాగంగా ఈ రోజున ప్రతి స్ట్రీట్ దగ్గర ప్రతి వీధి దగ్గర ఆగి మహిళలు కలుసుకోవడం వాళ్ళ కష్టాలు తీసుకోవడం వాళ్ళ జరుగుతు అవసరం అవన్నీ తెలుసుకోవడం వాళ్ళకి ఒకసారి గాజు గ్లాస్ కేసుకి అధికారం పట్టగడితే గనక అధికారంలో రాగానే కూటమి అధికారం రాగానే వాళ్ళ కష్టాలు తీర్చే విధంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి ఏదైతే పనులు చేస్తారో వాళ్ళకి ఏ మౌలిక సదుపాయం కావాలో అవన్నీ తీర్చే విధంగా ఆయన వాళ్ళకు వివరంగా చెప్పడం జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది చాలా మంది మహిళలు రావడం గిడ్డి సజ్జన గారిని గెలిపించుకోవడం చెప్పడం చాలా ఆనందంగా ఉంది ఈసారి పి గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనగర్ గారి భారీ గెలవడం ఖాయం మిత్రం అంతా వచ్చి వాతావరణ పాల్గొన్నారు ఈ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రచారంలో ఈ మహిళలందరూ కూడా వాళ్ళ యొక్క బాధలు తెలియజేశారు ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ప్రాబ్లం అని గత ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల వాళ్ళు ఏ విధంగా కాబట్టి మీకు తప్పనిసరిగా ఓటేస్తాం మిమ్మల్ని గెలిపిస్తాం మా సమస్యలు పరిష్కరించాలని చెప్పడం జరిగింది వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది జై జనసేన జై జనసేన జై కూటమి